హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే కాకరకాయ పులుసు చేస్తానండి. దీనికైతే ఒక నాలుగు కాకరకాయలను తీసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. ఇగుండి ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయిలో ఒక టేబుల్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం ఇగుండి కొంచెం చారుపోపులండి, కొంచెం చారుపోపులు వేసుకోండి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర అండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలు, ఒక టీ స్పూన్ సగం మెంతులు వేసుకోండి. ఇందులో కొద్దిగా శనగపప్పు అండి, కొంచెం మినపప్పు, ఇందులోని ఒక మూడు పచ్చిమిర్చి అండి. ఇగుండి ఈ విధంగా కట్ చేసుకుని పచ్చిమిర్చి వేసుకుంటాను. ఇప్పుడు ఇది మొత్తం వేయించుకోవాలండి. కొంచెం చిటపటలాడేంత వరకు ఇవి వేగించుకోవాలి. ఈ ఫ్లేమ్ మీడియంలోనే పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. ఇందులోని ఒక రెండు ఆనియన్స్ కట్ చేసుకున్నానండి, ఇవి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు రెబ్బలండి. ముందు ఎందుకంటే వేయలేదు, అవి మీదకు వస్తాయండి. ఆ విధంగా వేసుకుంటే మనం ఆనియన్స్ వేయించేటప్పుడు వేసుకుంటే మంచిదండి. ఇవి ఈ విధంగా వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇవైతే కొంచెం కలర్ మారేంత వరకు వేగించుకోవాలండి ఈ విధంగానే. చూడండి, మనకైతే ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడైతే మనం ఒక టమాటాని కట్ చేసి వేసుకుంటాను. ఇందులో అయితే కొంచెం అంత సాల్ట్, పసుపు వేసుకోవాలండి. ఇదిగోండి, కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఇదైతే టమాటాలు మొత్తం మగ్గించుకోవాలండి.
చేదు కూడా మనకు తెలియదండి, ఆ విధంగా ఉంటుంది ఈ ఈ కర్రీ అయితే. ఈ కాకరకాయ కర్రీ అయితే చేదు ఉండదండి. ఇప్పుడు ఆ విధంగా చేసుకొని చూ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇప్పుడైతే ఇవి వేసుకున్నాం కదండి. ఇది మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఈ టమాటాలని మగ్గిద్దామండి. ఇవి పూర్తిగా మగ్గిపోవాలండి టమాటాలు అయితే. ఈ మగ్గేంత వరకు ఒక టూ మినిట్స్ ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టి ఒక టూ మినిట్స్ తర్వాత చూపిస్తానండి. టమాటాలు మనకి మగ్గిందో లేదో చూద్దామండి. చూడండి, కొద్దిగా అయితే మగ్గిందండి. చూడండి, ఇలా మనం నొక్కేటప్పుడు స్మూత్గా ఉండేటట్టు చూసారా, తొక్క కూడా విడిపోయేటట్టు ఉంది. ఈ విధంగా అయితే మనం మగ్గించుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ కాకరకాయ ముక్కలను వేసుకుందాం అండి. ఇవైతే మీడియంలోనే ఉంచి ఒక టెన్ మినిట్స్ వరకు ఇవైతే ఉడికించుకోవాలండి. ఆనియన్స్ టమాటాలు ఉంది కదండి, ఇందులో ఒక టెన్ మినిట్స్ మీడియంలో ఉంచేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇందులో అయితే కొద్దిగా ధనియాల పొడి వేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఇదైతే ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని పెట్టుకుందాం అండి. మనం మూత పెట్టేసుకుందాం. ఆ విధంగా చేయడం వల్ల ఇందులో ఉన్న చేదు మొత్తం మనకైతే చేదు ఉండదండి ఇలా వేగించడం వల్ల. ఈ టెన్ మినిట్స్ ఇలానే ఉంచేసుకుంటే మనకి చేదు మొత్తం పోద్దండి కాకరకాయది. ఇదిగోండి, ఇప్పుడైతే మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఇలానే ఉంచేసుకుందాం. చూద్దామండి మనకి కాకరకాయ ఎంతవరకు ఫ్రై అయిందో. చూడండి, ఇదైతే మనకి బాగా ఫ్రై అయిందండి. ఒక టెన్ మినిట్స్కి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే చూడండి, ఇందులో అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇదిగోండి ఈ విధంగా వాటర్ తీసుకున్నాను. ఇదైతే ఇందులో వేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా వేసుకొని ఇంకొంచెం వాటర్ పడుతుందంటే కొద్దిగా వేసుకోవాలండి. చూడండి, మరి కొంచెం వేసుకొని ఇందులో అయితే మనం ఆల్రెడీ పసుపు వేసుకున్నాం కదండి, ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాం.
ఇవ్వండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటానండి. ఇందులోనే కొంచెం ధని ఇదండి గరం మసాలా వేసుకోండి. కొద్దిగా గరం మసాలా కొద్దిగా అండి, కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఇదిగోండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇదైతే మీడియంలో ఉంచి మొత్తం ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇది దగ్గర పడే ముందు బెల్లం బెల్లం వేసుకోండి. బెల్లం లేకపోతే షుగర్ వేసుకున్నా పర్వాలేదండి ఇందులో. చూడండి, ఈ విధంగా ఉంచేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోండి. ఇందులో అయితే కొంచెం సాల్ట్ పడుతుందండి. ఇదిగోండి, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇదైతే మనం మూత పెట్టి ఇది దగ్గర పడేంత వరకు ఇదైతే ఫ్లేమ్ మీడియంలోనే సిమ్లో ఉంచేసుకోండి. ఉంచేసుకుని దగ్గర పడేంత వరకు ఇవి ఉడికించాలండి. ఈ విధంగా చేయడం వల్ల మనం లోపల మొత్తం ఈ కాకరకాయ అనేది కుక్ అవుతుందండి, మెత్తగా అవుద్ది. ఇది దించే ముందు అయితే మనం బెల్లం అయినా షుగర్ అయినా వేసుకోవాలండి ఇందులో కొద్దిగా. ఇగుండి, నేనైతే ఫ్లేమ్ మీడియం సిమ్లో ఉంచేసుకుంటాను. ఉంచైతే ఇప్పుడు మూత పెట్టేసుకున్నానండి. ఇది దగ్గర పడేటప్పుడు చూపిస్తానండి మీకు. చూద్దామండి కర్రీ ఎంతవరకు వచ్చిందో. చూడండి, గ్రేవీ అయితే దగ్గర పడింది చూసారా. ఇప్పుడైతే మనం కొంచెం బెల్లాన్ని వేసుకుందామండి. ఇగుండి, ఏమాత్రం సైజు బెల్లం వేసుకోండి. ఇది మొత్తం కరిగేంత వరకు ఇదైతే సిమ్లో ఉంచుకుందామండి. కొంచెం చిన్న నిమ్మ సైజు నిమ్మకాయ సైజు అంత బెల్లాన్ని వేసుకొని ఇదైతే ఆఫ్ చేసుకుందామండి. కొంచెం కరిగేంత వరకు ఉంచుకొని ఆఫ్ చేసుకుందాం. ఈ బెల్లం అయినా షుగర్ అయినా వేయడం వల్ల అండి టేస్ట్ కూడా బాగుంటుంది. పులుపుతో చేసిన ఏ పులుపు వేసుకుంటాం కదండి దేంట్లో అయినా సరే, అందులో కొంచెం బెల్లం వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఇప్పుడైతే బెల్లం కరిగేంత వరకు మరో టూ మినిట్స్ అయితే ఇలానే ఉంచేసుకుందాం అండి సిమ్లో ఉంచి. టూ మినిట్స్ తర్వాత చూద్దామండి. చూద్దామండి మనకి కర్రీ రెడీ అయిందో లేదో. చూడండి, మనకైతే ఆయిల్ కూడా పైకి తేలింది చూసారా. ఇప్పుడైతే మనకి కర్రీ రెడీ అండి. చూడండి, ముక్క కూడా ఉడికింది. చూడండి, చూసారా, ముక్క కూడా మనకు ఉడికిపోయిందండి. ఇప్పుడైతే మనకి కాకరకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇదైతే వేడి వేడి అన్నంలోకి బాగుంటుందండి. చూడండి, ఇదిగోండి, ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకుందామండి.
చూసారా, మనకి గ్రేవీ కూడా దగ్గర పడింది చూడండి. పులుసు కూడా ఈ విధంగా చేసుకోవడం వల్ల అన్నంలో మనం కలిపేసుకుంటాం కదండి, బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారా, ఈ విధంగా వస్తుందండి కాకరకాయ పులుసు అయితే. ఇప్పుడు వేడివేడి అన్నంలో కలిపి చూపిస్తాను చూడండి. వేడివేడి అన్నంలోకి ఈ విధంగా అయితే కాకరకాయ పులుసు వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చూసారా, ఈ విధంగా వేసుకుంటే ఒక్క ముద్ద కూడా వదలరండి, అంత బాగుంటుంది. చూడండి, వేడి వేడి అన్నంలోకి వేడి వేడి కర్రీ అయితే ఈ విధంగా వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా అయితే మీరు కాకరకాయ పులుసు చేసుకోండి. ఈ కాకరకాయ పులుసు కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇంతవరకు వీడియోను చూసినందుకు thanks అండి. ఓకే, బాయ్ అండి.